హాయ్ అందరికీ, welcome to Sahasra's Kitchen. ఈ వీడియోలో నేను మెత్తని మైసూర్ పాకు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. రెసిపీ ఈజీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దానికోసం టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని ఒక కప్పు నిండా శనగపిండి తీసుకున్నాను. ఈ వీడియోలో చూపించిన విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకుని స్లోగా వేయించుకోండి. బాగా వేగిన తర్వాత ఒక కప్పుకి ఒక కప్పు కొబ్బరి వేసుకోండి. పచ్చి కొబ్బరి తురుమైనా ఎండు కొబ్బరి తురుమైనా ఏదైనా పర్వాలేదు. ఈ వీడియోలో నేను ఎండు కొబ్బరి తురుము వేసుకున్నాను. రెండింటిని పచ్చి వాసన పోయేదాకా బాగా వేయించండి. కమ్మటి వాసన వచ్చిన తర్వాత సేమ్ కప్పుతో పాలు తీసుకోండి. పాలు కాస్త తక్కువగా తీసుకోండి, ఎక్కువైతే పిండి జారయ్యే ఛాన్స్ ఉంటుంది. స్వీట్ చేయడానికి చాలా టైం తీసుకుంటుంది. ఒక కప్పు శనగపిండికి రెండు కప్పుల పంచదార సరిపోతుంది. స్వీట్ తక్కువగా తింటే కొంచెం తక్కువ వేసుకోండి, లేకపోతే ఒక కప్పుకి రెండు కప్పుల పంచదార పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఉండలు లేకుండా ఇలా బాగా కలుపుతూ ఉండండి సిమ్లోనే పెట్టుకొని. బాగా కలిపిన తర్వాత ఫైవ్ టు సిక్స్ స్పూన్స్ నెయ్యి వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. నెయ్యి వేయడం వల్ల మీకు బాగా టెక్స్చర్ మంచిగా వస్తుంది, స్వీట్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కలుపుతూ కలుపుతూ ఉండగా మీకు ఇలా ఉడుకు పడుతుంది. ఒక ఉడుకు పట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక ప్లేట్కి కానీ ట్రే కానీ నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసుకొని స్వీట్ మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకోండి. టెన్ టు ట్వంటీ మినిట్స్ ఉన్న తర్వాత మీకు టెక్స్చర్ మొత్తం టైట్ అయిపోతుంది. ఇలా బాగా టైట్ అయిన తర్వాత మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. స్వీట్ చాలా బాగుంటుంది, పెద్దలకైనా పిల్లలకైనా ఎవరికైనా నచ్చుతుంది. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం.